Hello everyone, welcome to Yummy Recipes. ఈరోజు వీడియోలో స్కూల్ నుంచి పిల్లలు ఇంటికి రాగానే తినడానికి ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు కదా, అలాంటప్పుడు చాలా తక్కువ టైంలో టేస్టీగా అయిపోయే రెసిపీని చూపిస్తున్నానండి. మీ ఇంట్లో గనక బ్రెడ్, ఎగ్ ఉంటే ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా ఇంట్లోనే పిల్లలకు మనమే చేసి పెట్టడం చాలా మంచిది హెల్త్కి. మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇక్కడ నేను ఈ రెసిపీ కోసము ఒక 2 బ్రెడ్ స్లైసెస్ని తీసుకొని ఇలా 2 పీసెస్గా కట్ చేసి తీసుకున్నాను బ్రెడ్ని. తర్వాత ఇప్పుడు ఒక బౌల్లోనికి ఒక 2 ఎగ్స్ని కొట్టి వేసుకోవాలి. ఇందులోనికి ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. నేను ఇక్కడ చిల్లీ ఫ్లేక్స్ వేస్తున్నాను కొంచెం, మీరు కావాలంటే మిరియాల పొడి అయినా వేసుకోవచ్చు, లేదా కారం అయినా వేసుకోండి. వేసుకొని ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఈ ఎగ్ మిక్చర్ని పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్లోనికి కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత కట్ చేసుకున్న బ్రెడ్ పీసెస్ని ఇలా ఈ విధంగా సెట్ చేసుకోండి ప్యాన్లోనికి. ఇలా సెట్ చేసుకొని ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఈ ఎగ్ మిక్చర్ ఉంది కదా, దీన్నంతా కూడా ఈ బ్రెడ్ చుట్టూ వేసేసుకోవాలి. ఇలా రౌండ్గా వేసుకోవాలి. వేసుకొని ఒకవైపు బాగా ఫ్రై అయిన తర్వాత రెండో వైపు తిప్పుకోవాలి. ఫ్లేమ్ని మాత్రం లో ఫ్లేమ్లో ఉంచి కుక్ చేసుకోవాలి, లేదంటే కింద బ్రెడ్ మాడిపోతుంది. నాకు ఇక్కడ కొద్దిగా బ్రెడ్ మాడింది, జాగ్రత్తగా కుక్ చేసుకోండి. తర్వాత పైన కొంచెం టమాటా సాసు, మయోనీస్ ఉంటే మయోనీస్ వేసుకోండి. వేసుకొని ఒకసారి అంతా కూడా స్పూన్తో ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. వేసుకొని దీనిపైన నేను కొద్దిగా చీజ్ వేస్తున్నాను. చీజ్ వేసుకొని ఇప్పుడు పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్స్ని ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఈ దీనిపైన పెట్టేసుకోవాలి. తర్వాత క్యాప్సికమ్ ముక్కలు, తర్వాత టమాటా ముక్కల్ని కూడా ఈ విధంగా పైన పెట్టేసుకోవాలి. ఇలా అన్నీ కూడా సరిపడినన్ని వేసుకోండి. పిల్లలకి చూడ్డానికి కూడా కలర్ఫుల్గా ఉంటుంది. పైనుంచి మరి కొంచెం చీజ్ వేసుకొని తర్వాత కొద్దిగా చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసేసుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఈ చీజ్ అంతా కూడా మెల్ట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఒక్క 2 నిమిషాలు సరిపోతుంది. ఫ్లేమ్ని మాత్రం లో ఫ్లేమ్లో ఉంచి కుక్ చేసుకోవాలి. చీజ్ చాలా త్వరగానే మెల్ట్ అయిపోతుంది. అంతేనండి, చూడండి చీజ్ అంతా కూడా మెల్ట్ అయిపోయి చూడ్డానికి పిజ్జా లాగా ఎంత బాగా కనిపిస్తుందో కదా. చూడ్డానికే కాదండి, తినడానికి కూడా చాలా చాలా బాగుంది. నేనైతే ఈరోజు మా పిల్లలకి ఈ విధంగా చేసి ఇచ్చాను. మా పిల్లలకైతే చాలా బాగా నచ్చింది. మీకు నచ్చితే మీరు ట్రై చేయండి. మరి వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.